నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్నటి వరకు చూసుకుంటే brs పార్టీ ఒక జోష్లో కానీ ఊపు అందుకున్నదని చెప్పుకోవచ్చు ఈ మున్సిపాలిటీ ఎన్నికల స్టార్టింగ్లోనే. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఎన్నికలు ఒకవైపు జాతర, మరోవైపు ఏమో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం, చాలామంది వరకు అసంతృప్తిగా ఉన్నారు. ఆ ప్రచారానికి కూడా టైం లేదు, ఈ టైంలో ఎన్నికలు పెట్టుడు కూడా కరెక్ట్ కాదని చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుకున్న వ్యవహారాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందులోనూ కాంగ్రెస్ పార్టీ ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో చాలా వరకు ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఇప్పుడు ఇట్లా మనం కోల్పోతే ఇక మనం పతనం మొదలైనట్టే, అధిష్టానం కూడా మనల్ని దేకదన్నట్టుగా ఈ తీరుగా వాళ్ళు దాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని రేవంత్ రెడ్డి కూడా పర్యటించి మరి ఈ స్థానిక ఎన్నికల్లో ఓట్ల భిక్షాటన కోసం మళ్ళీ బయటికి వెళ్ళే అవకాశం కూడా ఉందని కొంత ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇదే తరహాలో అధికార పార్టీ తన బలాన్ని ప్రదర్శించబోతున్న టైంలో brs పార్టీలోకి aroori ramesh తిరిగి రావడము, పార్టీలోని మంచి వైబ్ రావడము, ప్రతి ఒక్కరికి ఉత్సాహం కల్పించడము, ఇక్కడ నుంచి గట్టిగా గ్రౌండ్ లెవెల్లో ప్రయత్నం చేసే విధంగా వాళ్ళు మళ్ళీ పుంజుకోవడం. ఇన్ని రోజులుగా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఏ aroori ramesh అయితే వెళ్ళిపోయిండు, అక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, తనను నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు, ప్రజల్ని కావచ్చు, రాబోయే రోజుల్లో మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఓడిపోయినా మళ్ళీ గెలుస్తాడనే ఆశతోటి ఆరూరి రమేష్ని ఎంతోమంది నమ్ముకున్న వారిని మోసం చేసేసి మరి bjpలోకి జంప్ అయ్యిండు. వెళ్ళినప్పటి నుంచి సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత ఇక bjp పార్టీ మళ్ళీ గెలిచేటట్టు లేదు. మళ్ళీ వర్ధన్నపేట ఈ నియోజకవర్గంలో మళ్ళీ నేనే రావాలి, నా ఆధ్వర్యంలోనే మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపించుకోవాలన్నట్టుగా aroori ramesh గారు నిన్న ఆరు వందల కార్లతోటి, మామూలుగా కాదు, ఒక సినిమా రేంజ్లో అనుకోవచ్చు, ఆరు వందల కార్లతోటి నిన్న brs భవన్కి చేరుకున్నాడు. చేరుకొని పార్టీలో కండువా కప్పుకోవడం, అందులో ఉన్న కార్యకర్తలందరినీ విలీనం చేయడం కూడా నిన్న జరిగింది. ఇదే తీరుగా ప్రతి ఎలక్షన్ల ముందు brs పార్టీకి మంచి బూస్టింగ్ ఇస్తున్నట్టుగా ఒక్కొక్క విజువల్ కానీ, లేకుంటే ఇంతకుముందు కాంగ్రెస్ కార్యకర్తలు జాయిన్ అయ్యేది స్థానిక ఎన్నికల్లో కావచ్చు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కావచ్చు, కాంగ్రెసే లేకుండా కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యేది. ఇప్పుడు యాజ్గా bjp నుండి మళ్ళీ బీఆర్ఎస్కి ఓ ఎమ్మెల్యేనే జాయిన్ కావడం జరిగింది, మాజీ ఎమ్మెల్యే. అయితే కాళ్ళు మొక్కినా కూడా పార్టీ మారిన మళ్ళీ తీసుకోము అనేది ktr గారు పలుసార్లు సభల మీద ఎక్కి చెప్పిండు. కానీ నేను పార్టీ మారింది kcr మీద కోపంతోటో, లేకుంటే brs పార్టీ కోపంతోటో, లేకుంటే harish rao ktr వాళ్ళ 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 మీద కోపంతో నేను brs పార్టీని విడిచిపోలేదు. ఈ వరంగల్ తరపున ఓ చాతకాని దద్దమ్మ కడియం శ్రీహరి అనే వ్యక్తి, అతని ద్వారా మాత్రమే ప్రతి రాజకీయ నాయకుల పైన బురద జల్లే కార్యక్రమాలు చేసిండు. ఎవరిని ఎక్కడ నిలకడగా లేకుండా అందరినీ గెలికి వదిలేసిండు. కాబట్టే నేను పార్టీ వీడి వెళ్ళిన కొన్ని రోజుల వరకు మళ్ళీ నా సొంత గూటికి నేను చేరుకున్నాను అనుకుంటూ ఈ విధమైన కొన్ని మాటలు కూడా మాట్లాడడం జరిగింది.
అయితే ఇది చూసిన తర్వాత brs పార్టీ సగం శ్వాస పీల్చుకుంది గట్టిగానే, మామూలుగా కాదు. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏ మున్సిపాలిటీ నూట పదిహేను మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో ఆ మున్సిపాలిటీలో ఇప్పుడు brs పార్టీ ఒక వన్ వే ట్రాక్ లెక్క ముందుకు దూసుకెళ్లే కార్యక్రమం వైపు వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేయబోతున్నారు. మరి అందులోనూ ఆర్ రమేష్ మాట్లాడిన వ్యాఖ్యల గురించి కూడా మనం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేసుకుంటే, సగబెట్టిన kcr, ఎగబెట్టిన కాంగ్రెస్, సర్కారుపై అన్ని వర్గాల్లో తీవ్ర అసంతృప్తి ఉన్నది. ప్రజల బాధలను పట్టించుకునే నాదుడే లేడు. కాంగ్రెస్ తీరిక లేదు, bjp కి సోయి లేదు. మోసగాళ్ల చేతిలో మళ్ళీ మోసపోతే తప్పు మనదే. ఎన్నికలైనా brs పార్టీని గెలిపించాలి. brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు. యావత్ తెలంగాణ చూపు kcr వైపు harish rao. brs లో చేరిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి సాధారణంగా ఆహ్వానించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు. ఓపిక తెలివి లేని సీఎం రాష్ట్రాన్ని నడుపుతున్నాడు, రెండేళ్లలో తెలంగాణకు చేసిందేం లేదు ktr గారు మాట్లాడారు. ఆరూరికే వర్ధన్నపేట నియోజకవర్గ బాధ్యతలు ప్రకటించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, ఆరూరి రాక పార్టీకి లాభం ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఏ విధంగా ప్లస్ పాయింట్ చెప్తా వినండి. ఈ విధంగా మీకు ఒకటి చెప్పాలి. ఈ ఇరవై ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో brs పార్టీ కోల్పోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్ల వరకు అసలు ప్రజలు kcr ప్రభుత్వాన్ని వద్దే వద్దనుకున్నారు. అసలే వద్దు, ఒక్కసారి రేవంత్ రెడ్డిని గెలిపిద్దాం, కొసదాకా ఏ ఎన్నికలు వచ్చినా కూడా రేవంత్ రెడ్డిగా గుద్దుకుంటుందాం అనుకుని ప్రజలు ఉన్నారు. వంద రోజులు దాటింది, సంవత్సరం దాటింది, రెండు సంవత్సరాలు దాటిన తర్వాత స్థానిక ఎన్నికలు పెట్టిర్రు. పెట్టగానే ప్రజలు బ్రహ్మాండంగా ప్రతి గ్రామాల్లో దీవించసాగారు. దీవించి brs పార్టీ ఇక్కడ నుంచి గెలవబోతుంది అనుకుంటూ ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కార్యకర్తలతో సహా brs పార్టీని ఎన్నుకున్నారు. తర్వాత మెల్లగా ప్రజల వ్యతిరేకత కానీ, యూరియా పరంగా, ఉద్యోగాల పరంగా, లేకుంటే జీవనోపాధి దొరక ఆటో డ్రైవర్ల పరంగా, లేకుంటే రాష్ట్ర సమస్యల పరంగా ప్రతి ఒక్కరూ ఏ ఒక్కరు కూడా తృప్తిగా లేరు. అందరూ అసంతృప్తికి గురయ్యి brs పార్టీలోకి విలీనం కావడం, brs గ్రాఫ్ జీరో నుండి స్టార్ట్ అయింది. మళ్ళీ గ్రాఫ్ జీరో నుండి స్టార్ట్ అయితే ఈరోజు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా brs పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క వైబ్ అనేది, ఆ యొక్క రీచ్ అనేది ఉంది. ఇప్పుడు aroori ramesh జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు, అసలు మామూలు టైంలో జాయిన్ కాలే అని మున్సిపాలిటీ ఎన్నికలు, అదే వర్ధన్నపేట నియోజకవర్గం పరంగా చూసుకుంటే అక్కడ ఎమ్మెల్యే ఇట్లాంటి ఎమ్మెల్యేనంటే ఓ చేతగాని ఎమ్మెల్యే, పనులు కూడా తెలియని ఎమ్మెల్యే, అసలు ఆ నియోజకవర్గం పైన గ్రిప్పు లేని ఎమ్మెల్యే, మాట్లాడితే kcr చేసింది అంటాడు, సరిగ్గా తెలంగాణ గురించి సోయలేదు, ఏ ఆయన ఉన్న నియోజకవర్గంలో ఏ గలీలో ఎక్కడున్న ప్రజలు ఉన్నారో కూడా తెలియని మనిషి ఈరోజు గత ప్రభుత్వం గురించి మాట్లాడతాడు. అటువంటి నాయకుడికి ధీటుగా, మామూలు బలం కాదు అది, ఏనుగంత బలం. ఆ బలమే ఈరోజు నిలబడి ఆ వర్ధన్నపేట నియోజకవర్గాన్ని నేను చూసుకుంటా, బాధ్యతగా చూసుకుంటా అని నిన్న మాట్లాడడం జరిగింది. ఇక ఆయన వర్ధన్నపేటల పరంగా తిరిగితే మళ్ళీ brs హవా అనేది వర్ధన్నపేటలో జోరుగా ఎక్కడ గెలవని వార్డులు కూడా గెలిచే అవకాశం ఉంది ఈ మున్సిపాలిటీలో, ఎవరు ఊహించని విధంగా. అయితే ఇది చూసిన కొందరు పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు ఏమంటారు అంటే, నేను brs పార్టీకి రాజీనామా చేయలేదు, నేను కూడా ఏనాడు kcr తిట్టలేదు, నేను ఏనాడు కూడా బీఆర్ఎస్ని పల్లెత్తు మాట అనలేదు అనుకుంటే ఇప్పుడు సుధపూసల మాటలు మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరు ఎట్లా మాట్లాడారు, బీఆర్ఎస్ని ఖతం చేయాలి, బిడ్డ మీరు రోడ్ల మీద తిరగండ్రా మీ అంత చూస్తాం, వాళ్ళు గెలిచింది బీఆర్ఎస్లోనే, వాళ్ళకు kcr టికెట్ ఇచ్చిండు, అట్లాంటి వాళ్ళు ఈరోజు kcr మీదే కత్తి నూరిర్రు వాళ్ళు. ఇప్పుడు మెల్లగా aroori ramesh జాయిన్ అవ్వగానే వాళ్లకు ఆశలు పెరిగినాయి. ఆరూరి రమేష్ని జాయిన్ చేసుకున్నారు, మనం జాయిన్ చేసుకోరా, ఆయన ఓడిపోయిన ఎమ్మెల్యేని జాయిన్ చేసుకున్నాడు, మనం గెలిచిన ఎమ్మెల్యేలం కదా, మనల్ని జాయిన్ చేసుకోరా అంటే ఇక మీరు ktr కాళ్ళలో పడ్డా కూడా జరగదు కావచ్చు నాకు తెలిసి. మీరు మాట్లాడిన మాటలు, మీరు ఎగిరిన కథలు అవన్నీ ప్రజలు కూడా చూసిర్రు. అంటే వాళ్ళని జాయిన్ చేసుకుంటారా అంటే అది kcr యొక్క ఆలోచనలో ఉంది, అది kcr యొక్క అభిప్రాయం, kcr యొక్క ఇష్టం, అది దాన్ని మనం కూడా ఏమి చెప్పలేం. కానీ వీళ్ళు చెప్తా ఉన్నారు మేము పార్టీ మార, నాకు విచిత్రం నవ్వొచ్చింది కూసిబా చూడగానే, మేము పార్టీ మారలేదు kcr తిట్టలేదంటే మొన్నటిదాకా తొడలు కొట్టిర్రు, మీసాలు ఏమన్నా మీసాలు తిప్పేసిర్రు, ఒక్కరికైతే కనుబొమ్మలే లేవు, ఆరు కూడా లాస్ట్కి మీసాలు తిప్పిర్రు, అన్నీ చేసిర్రు. ఇప్పుడేమో చల్లగా వంగి మనం కూడా కారెక్కుదాం పదాన్ని ఏమవుతుంది అంటే వీళ్ళకు కాంగ్రెస్ పార్టీ తరఫున భవిష్యత్తు కనిపించడం లేదు, ఇటు bjp పార్టీ తరఫున భవిష్యత్తు కనిపించడం లేదు. రాబోయే రోజుల్లో brs గెలవబోతుంది అనేక ఊహాగానాల్లో ఈరోజు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో కొందరు harish rao నిన్న మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పదకొండు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు రావడానికి, నేను ఎవరిని తీసుకోను, మన దాంట్లోనే ఎందరో మంది ఉద్యమకారులు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ సపరేట్గా విభజించే కార్యక్రమంలో ఆ ఉద్యమంలో ఎందరో మంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళను బ్రహ్మాండంగా తయారు చేసుకునే ప్రయత్నం చేద్దాం అనుకుంటూ harish rao గారు కార్యకర్తలకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈ లెక్కన మున్సిపాలిటీ ఎన్నికల్లో brs పార్టీ మాత్రం ఆగేటట్టు ఎక్కడ అవుపడతలేదు, జోరుగా దూసుకుపోయేటట్టే ఉంది. ఈ లెక్కన చూసుకుంటే బాజాప్తుగా బ్రహ్మాండంగా దూసుకుపోయే కార్యక్రమం వైపుగా కనబడుతుంది.